గంజాయిని పట్టుకున్న Yeleswaram police SI Ramalingeswararao, Prathipadu CIP Surya అప్పారావుని ఈ సందర్భంగా పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు అభినందించారు. పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు మాట్లాడుతూ నాయబ్ పాషా తండ్రి సయ్యద్ మీర్జా, వయసు 41 సంవత్సరాలు, వరదరాజనగర విద్యారణ్యపుర టెంగలూరు సిటీ, కర్ణాటక రాష్ట్రం అను వ్యక్తి తన కారులో 10.28 కేజీల గంజాయిని తరలిస్తూ ప్రత్తిపాడు నుంచి రాజమండ్రి వెళ్తూ NH 16 main road పక్కన ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామం శివార్న సిపిఎఫ్ కంపెనీకి ఎదురుగా ఉండగా తన భార్యను కారులో కొడుతూ ఉండటం చూసి పబ్లిక్ ప్రశ్నించగా కారు ఆపి వారితో గొడవ పడుతున్న సమయంలో కారులో గంజాయి ఉందని పబ్లిక్ పోలీస్ వారికి సమాచారం ఇవ్వగా ఏలేశ్వరం పోలీస్ వారు వచ్చి ముద్దాయిని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి 10.280 కేజీల గంజాయి, క్యాష్ 65, మొబైల్ ఫోన్ మరియు KA 51 MH 1887 number గల స్కోడా కార్ని సీజ్ చేసి కేసు నమోదు చేసి జైలుకు పంపించడం జరిగింది. ప్రస్తుతం సదరు ముద్దాయికి గంజాయి సరఫరా చేసిన ఒరిస్సా రాష్ట్రంను అబదర్ ఏరియాకి చెందిన సమంత కంహర్ని అరెస్ట్ చేయవలసి ఉందని, యువత గంజాయికి బానిసయ్యి తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారని, గంజాయి తాగుతూ గంజాయి అమ్ముతున్న యువత ఇకనైనా గంజాయికి దూరంగా ఉండాలని, లేనిచో చట్టపరమైన చర్యలు తీసుకోబడును అని హెచ్చరించారు.